జమ్మూ కాశ్మీర్‌లో మళ్లీ ఉగ్రవాదుల కదలికలతో టెన్షన్ వాతావరణం నెలకొంది. కిష్త్వాడ్ జిల్లాలోని చత్రు ప్రాంతంలో ఉగ్రవాదులు దాక్కున్నారని నిఘా వర్గాలు గుర్తించాయి. సమాచారం అందుకున్న వెంటనే భారత్ సైన్యం మరియు కశ్మీర్ పోలీసులు సంయుక్తంగా భారీ ఆపరేషన్ ని ప్రారంభించారు. తెల్లవారుజామున భద్రతా దళాలు కూంబింగ్ ఆపరేషన్ చేపట్టగా ఉగ్రవాదుల జాడ బయటపడింది. వెంటనే వారిని చుట్టుముట్టడంతో ఇరువైపులా కాల్పులు చోటు చేసుకున్నాయి. ఈ ఎదురు కాల్పులు గంటల తరబడి కొనసాగాయి. సైన్యం తెలిపిన సమాచారం ప్రకారం ఉగ్రవాదులు ఈ ప్రాంతంలో గత కొంతకాలంగా దాగి ఉన్నారు. ప్రస్తుతం ఆపరేషన్ ఇంకా కొనసాగుతూనే ఉంది. పరిస్థితి పూర్తిగా అదుపులోకి వచ్చే వరకు సైన్యం మరియు పోలీసులు అప్రమత్తంగా ఉన్నారు. ప్రస్తుతం మొత్తం ప్రాంతం సీల్ చేసి ప్రతి ఇల్లు తలుపు తలుపుగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. అధికారుల ప్రకారం ఈ ఆపరేషన్ ద్వారా ఉగ్రవాదుల చలనం పూర్తిగా అణగదొక్కాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR టీవీ.